మోస్ట్ రిక్వెస్టెడ్ రీల్తో అయితే వచ్చానండి. ఈ రోజు రీల్ కొంచెం లెంతీ ఉంటుంది, అయినా సరే ఓపిక్గా కలెక్షన్స్ మొత్తం కూడా చూడండి. ఎందుకంటే వెరీ లైట్ వెయిట్లో నెక్లెసెస్ అండి. మీకు 8 గ్రామ్స్ నుండి 15 గ్రామ్స్ లోపు ఒక 15+ డిజైన్స్ అయితే షేర్ చేస్తున్నాను. అందుకే రీల్ అనేది కొంచెం లెంతీ ఉంటుంది. సో మీకు ఇన్ కేస్ ఏదైనా మోడల్ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో అయితే ప్రైస్ ఎంక్వైరీ చేయొచ్చు. 10 గ్రామ్స్ అబౌవ్ ఉన్న ఐటమ్స్ అయితే ఆన్లైన్ ఫెసిలిటీ ఉంది. ప్రెజెంట్ అయితే ఈ దంతెరస్ స్పెషల్ ఆఫర్ అండి. ఫ్లాట్ 11.9% వేస్టేజ్లోని ఐటమ్స్ అయితే షాపింగ్ చేసుకోవచ్చు. కొన్ని ఐటమ్స్ చూడడానికి హెవీగా కనిపిస్తాయి, కానీ ట్రై చేస్తేనే మనకి లుక్ అనేది తెలుస్తుందండి, సూట్ అయిందా లేదా అని చెప్పేసి. అందులో ఈ కలెక్షన్స్ అనేవి చాలా యూనిక్ కలెక్షన్స్ అండి. లైట్ వెయిట్లోనే హెవీగా కనిపించే మోడల్స్. చిన్న పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు ఎవరికైనా సరే సూట్ అవుతాయి. డ్రెస్సెస్ మీదకి, క్రాప్ టాప్స్కి, లెహెంగా ఓనీస్కి కూడా మ్యాచ్ అయ్యే కలెక్షన్ అండి. సో ఈ మోడల్ పగడాలతో అయితే డిజైన్ చేశారు. ఇన్ కేస్ యూ షేప్ కాకుండా వి షేప్ మోడల్లో కావాలి అనుకుంటే యాంటిక్ స్టైల్లో డిజైన్ చేసిన మోడల్. ఇది వచ్చేసరికి చాకర్ అపీరియన్స్ అండి. ఇవే డిజైన్స్ మీకు స్టోర్లో అయితే ఒక 150+ డిజైన్స్ పైనే ఉన్నాయండి. స్టోర్ విజిట్ చేస్తే ఇంకా ఇందులో నెంబర్ ఆఫ్ మోడల్స్ అనేవి చెక్ చేసుకోవచ్చు, ట్రై కూడా చేయొచ్చండి. అండ్ ఈ మోడల్ కూడా చాలా బాగుందండి. చాకర్ అపీరియన్స్లో బీడ్స్ విత్ ముత్యాల కాన్సెప్ట్లో అయితే డిజైన్ చేశారు. ఆల్రెడీ ఫుల్ లెంత్ వీడియో channel అయితే లైవ్ అవుతుందండి. ఇంకా క్లియర్గా కలెక్షన్స్ని like net weight and gross weight కూడా తెలుసుకోవాలి అనుకుంటే ఈ షార్ట్కి అటాచ్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. అండ్ హైదరాబాద్లో ఉన్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకొని ఒకసారి స్టోర్ విజిట్ అయితే చేసి షాపింగ్.